మీరు ఎలా కట్టారు లైట్ అంతా?
చదువు, ఫస్ట్ పేరు చదువు.
ఫస్ట్ ప్రైజ్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగడిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, YSR కడప జిల్లా వారి జత 2704 అడుగుల 7 ఇంచులు లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
రమ్మని అయినా రమ్మ.
ఆ యొక్క మొదటి బహుమతిగా 35,000 రూపాయల మొత్తాన్ని సంఘ పెద్దలు బహుకరిస్తున్నారు. అంతేనా?
Okay okay.
Srirama Jaipal గారు బహుకరిస్తున్నారు,
ఈ అట్నే ఇలా.
ఎవరో ఫస్ట్ ప్రైజ్
పిల్లలే
ఇట్టగాండు ఉన్నాం.
ఇట్రా ఇట్రా పెద్ద మనిషి, ఇట్రా. అట్లే ఉండు.
ఫోటో
కొట్టండి మరి, క్లాస్ కొట్టండి అందరు గట్టిగా చెప్పండి, కొట్టండి.
జరనా జరనా వెనక్కి రా.
బాబు
బే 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 బే.
బాబు మీరు చల్లుకోండి, నేను ఎక్కడో పల్లెలు పెట్టాలి.
సరే ఓకే డన్.
రైట్,
అయిపోయింది అయిపోయింది
సెకండ్ ప్రైజ్
అన్న ఇప్పుడు డబ్బులు ఇచ్చిన ఫస్ట్ ప్రైజ్ ఎవరన్నా?
సంగడిపల్లి అయిపోయింది కదా?
అయిపోయింది, 25,000 ఇచ్చింది.
ఏ బాబు సంగడిపల్లి ఎట్రా తక్కువ వచ్చిందట.
ఫోన్ పే కొట్టు.
రెండో ప్రైజ్ వాళ్ళు రా, రెడీగా ఉన్నాడు రంగు పోసుకొని.
బి
తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, YSR కడప జిల్లా వారి చేత 2700 అడుగులు లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆదాం గారు బహుకరిస్తున్నారు. సంఘ పెద్దలు ఆదాం గారు బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టండి, గట్టిగా చెప్పండి కొట్టాలా అయినా మళ్ళా చల్లకండి.
Okay right.
Right. Satish Reddy గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, YSR కడప జిల్లా వారి చేత 2576 అడుగుల 4 ఇంచులు లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని ఎవరో బహుకరించేది?
వరమయ్య, ఉబ్బర్ వరమయ్య.
వరమయ్య. ఎంతనా?
అది 18, 5,000 ఫోన్ పే కొడతాం.
5,000 ఫోన్ పే చేస్తాను. ఫోన్ పే లేదా?
ఎవరితో కొడితే కనుక్కొని చెప్పు.
కొట్టండి, క్లాస్ కొట్టండి. వరమయ్య గారు బహుకరిస్తున్నారు. ఎంపీటీసీనా?
నా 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 పట్టుకో, నా ఫోటో తీసుకున్నా.
అయిపోయింది అయిపోయింది.
అది అయిపోయింది నా.
వరమయ్యలే.
కొంచెం ఫోన్పే నేను కొట్టించుకుంటా, డబ్బులు ఇచ్చాలే.
ఫోన్ పే నంబర్ ఏదో చెప్పు. మూలే వేమారెడ్డి గారు, నాగాయపల్లి వర్గం వాళ్ళేనా? రానా. నాలుగో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని ఎవరిచ్చేదినా? రాజాం గారు, రాజామణి గారు బహుకరిస్తున్నారు.
రాజామణి రాజామణి మేస్త్రి చెప్పు.
ఆ రాజామణి మేస్త్రి గారు బహుకరిస్తున్నారు. క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి.
పట్టుకోనా? Okay right.
ఐదో బహుమతిగా మార్తల శ్రీనిజారెడ్డి గారు, మోడంపల్లి వారి చేత 2121 అడుగు 5 ఇంచులు లాగి ఐదో బహుమతి సాధించినారు. ఐదో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని ఏం పేరు? మోపూరు సత్తి గారు బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా, చివరిగా క్లాప్స్ కొట్టండి.
యా యా, నువ్వు ఎన్నికి రా, నువ్వు పేపర్ తీయాలా, లెక్కలు కనపరాలే. రైట్.
అయిపోయి డన్. ఆ కన్సలేషన్ బహుమతులునా? గండి ఆంజనేయ స్వామి శివగోవర్ధన్ గారు కుమార్ రా. బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టండి గట్టిగా, చెప్పండి.
ఇంకా చూడుగా. Okay right.
Right right. తల్లి ఆశీస్సులతో రిల్లా బ్రదర్స్ రావా. భార్గవ్ రెడ్డి, చిన్న భార్గవ్
ఈసారి పెద్ద పారగా చేయి.
రా, రానా రానా.
నన్ను నన్ను నా ఎన్నికి పోరాదా?
కొట్టాల, క్లాస్ కొట్టాల పిల్లలు కొట్టాలా.
ఆ డబ్బు, ఆ డబ్బు డార్లింగ్ బాదుడు వేసుకో ఇంకా.
వైది గాని చిన్న పుల్లయ్య యాదవ్ గారు కాదర్బాదరా. ఏం పేరు? ఎంపీటీసీ మోపూరి కిరణ్ కుమార్ గారు అందజేస్తున్నారు. చివరిగా క్లాస్ కొట్టాలా.
Right, okay right.